Friends, welcome back our channel. మీలో ఎవరైనా సరే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బలవంతుడిలా మారడానికి భగవద్గీతలో చెప్పిన ఒక 16 సూత్రాల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది, ఒక సంబంధంలో మీరు మరొకరి వ్యక్తిని సంతోషపెట్టడం కోసం బాధ పెడితే ఆ సంబంధాన్ని విడిచిపెట్టడం మంచిది. అనవసరంగా ఇతరుల కోసం మీ స్వతంత్రాన్ని కోల్పోవడం, బాధపడటం అనవసరం. ఆత్మగౌరవం, ప్రశాంతత కోసం అప్పుడప్పుడు దూరం అవ్వడంలో ఎటువంటి తప్పు లేదు. రెండో దానికి వస్తే, నమ్మక ద్రోహం విశ్వాసాన్ని మరణం నుంచి నేర్చుకోండి. మరణం ఒకసారి మాత్రమే వస్తుంది. నిబద్ధత అనేది జీవితంలో చాలా ముఖ్యమైనది. ఒకసారి వచ్చిన మాటను నిలబెట్టుకోవడంలో ఉన్న విలువను భగవద్గీత తెలియజేస్తుంది. ఇక మూడో పాయింట్, పాపం పాపం చేస్తూ గంగా నదిలో మునగడం వలన కర్మఫలం తప్పదని తెలుసుకోండి. మన కర్మాలు ఎప్పటికైనా ఫలితాన్ని ఇస్తాయి. అందుకే మంచిగా చేయాలి. ఇక నాలుగోది వస్తే కుటుంబ పరిపాలన. కుటుంబాన్ని యజమానిగా కాకుండా తోటమాలిలాగా చూసుకోండి. మంచి తోటమాలి ఉన్న తోటలో ప్రతి పువ్వు అందంగా ఉంటుంది. అధికారం చూడడం కన్నా ప్రేమతో, పట్టుదలతో కుటుంబానికి మేలు చేయడం అవసరం. ఇక 5, సమయం, గౌరవం, నమ్మకం. ఇవి ఒకసారి కోల్పోతే తిరిగి రావు. ఈ మూడు మూల స్తంభాలు స్థిరంగా ఉంటేనే జీవితంలో సంతోషం. వాటిని కాపాడుకోవడం చాలా ముఖ్యము. అలాగే ఇక ఆరో పాయింట్, క్షణం యొక్క విలువ. ఒక క్షణం రెండుసార్లు రాదు. దాని కాలం ఒక క్షణం మాత్రమే. ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవడం, సమయాన్ని వృధా చేసుకోకూడదు అని అది చెబుతుంది. ఇక ఏడో పాయింట్, మాటల శక్తి. సమయం వచ్చినప్పుడు చెప్పని మాటలు కాలానికి ముందే పండని ఫలాల వ్యర్థం. ప్రతి మాటకు ఒక సమయం ఉంటుంది. తగిన సమయంలో సత్యం మాట్లాడడం ఎంతో ముఖ్యం. ఇక ఎనిమిదో పాయింట్కి వస్తే, గుణం లేకపోతే విలువ లేదు. గుణం లేని రూపం వ్యర్థం. వినయం లేని విద్య వ్యర్థం. ప్రేమ లేని జీవిత వ్యర్థం. మనసులో ఉన్న నిజాయితీ, ప్రేమ, వినయం లేనిదే ఇతరుల అన్ని లక్షణాలు వ్యర్థమే. ఇక తొమ్మిదో పాయింట్కి వస్తే, ఆత్మవిశ్వాసం మరియు అహంకారం. ఆత్మవిశ్వాసం ఏదైనా ఇస్తుంది, అహంకారం దేనినైనా తీసుకుపోతుంది. ఆత్మవిశ్వాసం మనం ఎదగడానికి సహకరిస్తే, అహంకారం మనం పతనమవ్వడానికి దారితీస్తుంది.
ఇక 10వ పాయింట్కి వస్తే ప్రవర్తన. మంచి ప్రవర్తన ముఖకాంతి కంటే ముఖ్యం. వ్యక్తిత్వం అందం కన్నా గొప్పది. కాబట్టి సంతోషంగా మంచిగా ప్రవర్తించండి. ఇక 11వ పాయింట్కి వస్తే నీరు మరియు మాటలు. నీరు హద్దు దాటితే ప్రమాదం, మాటలు హద్దు దాటితే నాశనం. మాటలపై నియంత్రణ అనేది చాలా అవసరం అని మన జీవితాన్ని మార్చుకోవడం. అలాగే 12 పాయింట్కి వస్తే సంతృప్తి. సంతృప్తి లేని వాడికి ఎంత ఉన్నా సంతోషం లేదు. సంతోషం మనసులో ఉంటుంది, అది బాహ్య వస్తువులపై ఆధారపడదు. ఇక 13వది వస్తే నిజం వర్సెస్ చూపు. చూపిస్తున్న దానికంటే దాచిదాదే ముఖ్యం. అర్థం చేసుకోవటానికి లోతుగా చూడాలి, భ్రమలతో కాకుండా సత్యంతో జీవించాలి. ఇక 14వది నిత్య అభ్యాసం. ప్రతిరోజు కొంచెం మెరుగుపరుచుకోండి. నిరంతరం నేర్చుకుంటూ ఉంటే ఎదగడం స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అలాగే 15వ పాయింట్కి వస్తే నమ్మకం. ఒకరిపై పూర్తిగా నమ్మకం ఉంచి చూడండి, అదే వ్యక్తి మళ్ళీ ఎవరిని నమ్మకపోవడం నేర్పుతాడు. నమ్మకం ఇవ్వడం అంటే అది తగిన వ్యక్తులకు మాత్రమే ఇవ్వాలి. ఓకేనా? ఇక 16వ పాయింట్కి వస్తే మట్టి బొమ్మలు. దేవుడు సృష్టించిన మనుషులు తిట్టుకుంటారు, కానీ మట్టితో చేసిన విగ్రహాలను భయపడతారు. మనసు స్వచ్ఛంగా ఉండాలి. పైకి చేసే పూజల కన్నా నిజాయితీ ముఖ్యం. సో ఫ్రెండ్స్, ఈ భగవద్గీతలో చెప్పిన 16 జీవన సూత్రాలు అనేవి ఆచరించి మనం సౌఫల్యాన్ని పొందవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.